నమస్తే అండి, నా పేరు రాధిక, తమ్మడపల్లి, బచ్చన్నపేట మండలం, జనగామ జిల్లా. నేను అడ్వకేట్. ఆ, నేను పాడే పాట ఏంటంటే పల్లెటూరు పాట. ఆ, ఆంధ్రాలో కోడి పందాలు బాగా ఆడతారు కదా. ఆ కోడి పందాల ఆటకు తన మామ ఏం చేస్తాడంటే తన వైఫ్కున్న ఆభరణాలన్నీ కోడి పందానికి పెడతాడండి. నేను ఆ- నా పాటల మీనింగ్ అది. కొనుగొమ్మలొంగినాయి గోవులే గెలిసినాయి, కొనుగొమ్మలొంగినాయి గోవులే గెలిసినాయి, అడస్త జానకి అడస్త జానకి కోడి పందెము ఆడి గెలిసొస్త జానకి పాడు పందెము, అడస్త జానకి కోడి పందెము ఆడి గెలిసొస్త జానకి పాడు పందెము. కొప్పులున్న కొప్పు బిళ్ళ కోడి పందెం పాలాయి, కొప్పులున్న కొప్పు బిళ్ళ కోడి పందెం పాలాయి, అడద్దు మావో అడద్దు మావో కోడి పందెము ఆడి వడద్దు మావో పాడు పందెము, అడద్దు మావో కోడి పందెము ఆడి వడద్దు మావో పాడు పందెము. కొనుగొమ్మలొంగినాయి గోవులే గెలిసినాయి, కొనుగొమ్మలొంగినాయి గోవులే గెలిసినాయి, అడస్త జానకి అడస్త జానకి కోడి పందెము ఆడి గెలిసొస్త జానకి పాడు పందెము, అడస్త జానకి కోడి పందెము ఆడి గెలిసొస్త జానకి పాడు పందెము. నడుముకున్న వడ్డానం కోడి పందెం పాలాయి, నడుముకున్న వడ్డానం కోడి పందెం పాలాయి, అడద్దు మావో అడద్దు మావో కోడి పందెము ఆడి వడద్దు మావో పాడు పందెము, అడద్దు మావో కోడి పందెము ఆడి వడద్దు మావో పాడు పందెము. కొనుగొమ్మలొంగినాయి గోవులే గెలిసినాయి, కొనుగొమ్మలొంగినాయి గోవులే గెలిసినాయి, అడస్త జానకి అడస్త జానకి కోడి పందెము ఆడి గెలిసొస్త జానకి పాడు పందెము, అడస్త జానకి కోడి పందెము ఆడి గెలిసొస్త జానకి పాడు పందెము. కాళ్ళకున్న కడియాలు కోడి పందెం పాలాయి, కాళ్ళకున్న కడియాలు కోడి పందెం పాలాయి, అడద్దు మావో అడద్దు మావో కోడి పందెము ఆడి వడద్దు మావో పాడు పందెము, అడద్దు మావో కోడి పందెము ఆడి వడద్దు మావో పాడు పందెము. కొనుగొమ్మలొంగినాయి గోవులే గెలిసినాయి, కొనుగొమ్మలొంగినాయి గోవులే గెలిసినాయి, అడస్త జానకి అడస్త జానకి కోడి పందెము ఆడి గెలిసొస్త జానకి పాడు పందెము, అడస్త జానకి కోడి పందెము ఆడి గెలిసొస్త జానకి పాడు పందెము.
Thank you. అలాగే ఏంటంటే ఇప్పుడు ఆ పటిక బెల్లం అనేది తాటి చెట్టు నుండి వస్తుంది కదండి. ఆ తాటి చెట్టు నుండి వచ్చే పటిక బెల్లాన్ని సహజంగా ఈ ఏం మత్తు పదార్థాలు లేకుండా సహజంగా ఉన్నటువంటి తాటి బెల్లం ఉపయోగిస్తూ చాక్లెట్లు ఇట్లాంటి వగైరా ఎన్నో తయారు చేస్తుంటారండి. దీంట్లో నిరుద్యోగులైన గౌడ కులస్తులైన నిరుద్యోగులైన యువతకి అందులో అవకాశాలను కల్పిస్తూ వారికి ఉపాధి అనేది కల్పించాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుచున్నామండి. అలాగే ఏంటిది అని అంటే ఇప్పుడు ఏసీలు వచ్చినాయి, పూర్వకాలంలో అట్లాంటిది లేదు. ఏ తాటి కొమ్మలను తీసుకొని వచ్చి వాళ్ళు గృహానికి వేసుకుంటే అందులో చల్లగా ఉండేది. ఈ ఏసీల వల్ల ఇదంతా అనారోగ్యంగా పాలవుతున్నారండి. దీనివల్ల చాలా చాలా ఇబ్బందులకు గురయ్యి అనేక రకాలైన వ్యాధులు వస్తున్నాయండి. తాటి చెట్టు అనేది ఒక సహజమైన సహజమైన చెట్టుగా, సహజమైన ఒక ఒక కుటుంబాన్ని రక్షించే చెట్టుగా మనము చెప్పుకోవచ్చండి. తాటి చెట్టు అనేది యువత ముఖ్యంగా ఏంటంటే తాటి అబ్బాయి అమ్మాయిలు కూడా పెళ్లి చేసుకోవడానికి కొంచెం వెనుకడుగు వేస్తున్నారండి తాటి చెట్టు. ఎందుకు అనేసి అంటే ఆ తాటి చెట్టు ఎక్కి దిగే వరకు కూడా తన ప్రాణంపై ప్రాణాన్ని పణంగా పెడతారు. ఆ తర్వాత తను లేకపోతే ఫ్యూచర్ ఎట్లా అని ఇప్పుడు ఉన్న జనరేషన్ ఆలోచిస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఎంతో కొంత ప్రొటెక్షన్గా వాళ్ళకు కొన్ని తాటి చెట్టు సులభంగా ఎక్కే పరికరాలను ప్రభుత్వము తయారు చేయించి వాళ్ళకు పంపిణీ చేయాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నానండి. Thank you.